Hi everyone, good afternoon. ఈరోజు మనం వరల్డ్ క్లైమేటిక్ టైప్స్ని చూద్దాము. ఇదిగోండి, వరల్డ్ క్లైమేటిక్ టైప్స్లో ఇది వరల్డ్ క్లైమేటిక్ టైప్స్ అన్నమాట. మనం జీరో డిగ్రీస్ నుంచి నైంటీ డిగ్రీస్కి పైకి వెళ్తున్న కొద్దికి క్లైమేట్ ఎలా మారుతుంది, క్లైమేట్ మారినప్పుడు ఈ వెజిటేషన్ అనేటువంటిది ఎలా మారుతుందో కూడా డీటెయిల్డ్గా ఒక డయాగ్రామ్ ఇచ్చాడు చూడండి. ఫస్ట్ ఈక్విటోరియల్ రీజన్ చూసుకుంటే కనుక హాట్ ఈక్విటోరియల్ రీజియన్, ఇది మనకి ఈక్విటోరియల్ రెయిన్ ఫారెస్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఇంపార్టెంట్, ఇక్కడ ట్రా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఉంటుంది, ఇది హాట్ జోన్ అనమాట. కింద దాని కింద అందులో ఒకటి ఏంటంటే హాట్ డిజర్ట్ ఉంటుంది, రెండోది సూడాన్ టైప్ క్లైమేట్ ఉంటుంది. సూడాన్ టైప్ ఇందులో సవానా, ట్రాపికల్ గ్రాస్ ల్యాండ్స్ అవన్నీ ఉంటాయి. మూడోది వచ్చేటప్పటికి మాన్సూనల్ టైప్ క్లైమేట్ అనమాట. ఇక్కడ మాన్సూన్ ఫారెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, అడగొచ్చు. తర్వాత వామ్ టెంపరేట్ రీజన్ అంటే మెడిటరేనియన్ టైప్ ఉంటుంది. ఇంకో రీజన్కి వచ్చేటప్పటికి స్టెప్పీ టైప్ గ్రాస్ ల్యాండ్స్ ఉంటాయి, మంగోలియా అటు సైడు. తర్వాత చైనా, చైనా టైప్లో వచ్చేటప్పటికి వామ్ వెట్ ఫారెస్ట్ టైప్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి cool temperature cool temperate zone అనమాట. ఇది మెయిన్గా బ్రిటిష్ టైప్ క్లైమేట్ అంటారు. తర్వాత central continent Siberian type climate అనమాట. ఇక్కడ మనకి మెయిన్గా ఈ చెట్లలో మెయిన్గా ఏంటంటే కొనీఫెరస్ నీడిల్స్ టైప్ ఉంటాయి, లీవ్స్ ఉంటాయి. తర్వాత లురాన్షియన్ టైప్ క్లైమేట్. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీ అందరికీ తెలిసిందే కోల్డ్ రీజన్, పోలార్. సో కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు చాలా మారుతుంది. ఈ వీటి మీద ఏమన్నా క్వశ్చన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే world geography ఉంది కాబట్టి. Thank you, subscribe my channel.